Welcome to Prakash Anna app. ఈరోజు మనం ఎడిషన్స్ కూడికలు పార్ట్ ఫైవ్ చెప్పుకుందాం. పార్ట్ ఫోర్ వరకు అన్నీ చెప్పుకుందాం. ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్స్ ఎలా చేయాలో అన్నీ చెప్పుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం ఎడిషన్స్లో మామూలుగా అన్నీ చేసుకుంటాం. ఎడిషన్స్ నుంచి decimals ఉన్నప్పుడు పాయింట్ ఇచ్చినప్పుడు ఎలా చేయాలి, పాయింట్ ఇవ్వనప్పుడు ఎలా చేయాలి అన్నీ చెప్తాను, జాగ్రత్తగానండి. ఇట్లా ఇచ్చినప్పుడు చూడండి, seven thousand eight hundred ninety four plus six eighty nine plus seventy two అని ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ తీసుకొని బ్యాక్ నుంచి రాసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇది ఫోర్ చూడండి, four nine eight seven. Second తీసుకొని చూడండి, ఇక్కడ ఇక్కడ నైన్ ఎయిట్ సిక్స్, ఇది తీసుకోండి టూ సెవెన్ తీసుకొని ఇలా మనం కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ మీరు జీరోస్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇక్కడ జీరోస్ ఏమి లేకపోతే ఇక్కడ జీరోస్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఎడిషన్ చేయాలి. సో వన్స్ నుంచి చేయాలి. ఇది ones, tens, hundreds, thousands. So ones place నుంచి మనం ఎడిషన్ చేయాలి. చేయాలన్నప్పుడు చూడండి, ఇక్కడ ఈ రెండు మొత్తం యాడ్ చేస్తే థర్టీను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కాబట్టి ఇక్కడ వన్ తీసుకొని ఇక్కడ ఫైవ్ వేసుకోవాలి. ఓకేనా? ఈ మొత్తం యాడ్ చేసుకుంటే ఈ లైన్ మొత్తం చూడండి, ten eighteen twenty five, two ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఫైవ్ తీసుకోవాలి. ఓకేనా? ఈ మొత్తం యాడ్ చేసుకుంటే సిక్స్టీన్. ఓకేనా? వన్ ఇక్కడ తీసుకొని సిక్స్ ఇక్కడ, సెవెన్ ప్లస్ వన్ ఎయిట్, ఎంత వచ్చింది? Eight thousand six hundred fifty five. So ఇలాంటి ఎడిషన్స్ అన్నీ మీ అందరికి వచ్చినాయి కదా, అయినా ఇంకొకసారి మేము గుర్తు చేస్తున్నాను. రాసేటప్పుడు ఎప్పుడు కూడాను బ్యాక్ నుంచి ఇలా రాసుకుంటండి. వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్ రాసుకోండి. ఏమీ లేని చోట జీరోస్ పెట్టుకోవచ్చు, లేదైనా అలా అయినా ఉంచుకొని చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం కూడా ఉంది. ఫస్ట్ ఏముంది ఇక్కడ, nine seven seven, nine hundred seventy seven అంటే వెనక నుంచి ఇలా రాసుకోవాలి, సెవెన్ సెవెన్ నైన్, ఇలా చక్కగా గ్యాప్ ఇచ్చేయండి. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, ఇక్కడ సిక్స్ సెవెన్ సిక్స్, ఇక్కడ ఎయిట్. థౌజండ్ ప్లేస్లో ఇక్కడ ఏం లేదు, ఇక్కడ జీరో పెట్టుకోవచ్చు, లేదంటే అలా వదిలేసేయచ్చు. ఇక్కడ చూడండి వన్ నైన్ ఎయిట్ సెవెన్, ఇవి మనకి ఇచ్చినవి. ఈ మూడింటిని మనం ఏం చేయాలి, యాడ్ చేయాలి. ఇక్కడ చూడండి seven six thirteen one fourteen, fourteen అంటే వన్ ఇక్కడ వేసుకోవాలి, ఫోర్. ఓకేనా? ఈ మొత్తం యాడ్ చేసుకుంటే చూడండి ఇక్కడ టెన్ ట్వంటీ ఫోర్, టూ ఇక్కడ వేసుకోవాలి, ఇక్కడ ఫోర్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి ten nineteen twenty five, two ఇక్కడ వేసుకోవాలి, ఇక్కడ ఫైవ్, ఇక్కడ మొత్తం seventeen, seventeen thousand five hundred forty four. చూడండి ఇక్కడ seventeen thousand five hundred forty four. So ఇలాంటి ఎడిషన్స్ చేయడం మీకు ఈజీనే కాబట్టి ఈజీగా చేసేయచ్చు. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లంలో కూడా మనం అన్ని ఇచ్చినప్పుడు మనకి మొత్తం ఎన్ని ఇచ్చాడంటే త్రీ నెంబర్స్ ఇచ్చాడు. ఈ త్రీ నెంబర్స్ని కూడా మనం బ్యాక్ నుంచి రాసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఏమన్నా ఇక్కడ ఫోర్ సిక్స్ ఎయిట్ చూడండి, ఎయిట్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ ఇట్లా ఫోర్ సిక్స్ ఎయిట్ ఇలా రాసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వన్స్ వన్స్ ప్లేస్లో కరెక్ట్గా వన్సే రాసుకోవాలి. సెవెన్ నైన్ ఎయిట్ సెవెన్. ఇక్కడ చూడండి వన్స్ ప్లేస్లో నైన్ వన్ సెవెన్. ఇక్కడ మనం జీరోస్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా పర్వాలేదు. చూడండి ఒకసారి ఈ రెండింటిని ఈ మూడింటిని మనం ఈ మూడు నెంబర్స్ని యాడ్ చేయాలి. యాడ్ చేయండి చూడండి ఇక్కడ seven seven four eleven nine twenty two ఇక్కడ వేసుకొని జీరో ఇక్కడ పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి ఇక్కడ ten sixteen seventeen eighteen eighteen అంటే వన్ ఇక్కడ పెట్టుకోవాలి, ఎయిట్ ఇక్కడ తీసుకోవాలి. ఓకేనా? Six plus six eight plus eight sixteen sixteen twenty three twenty four two ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఫోర్ పెట్టుకోవాలి. ఇక్కడ nine nine thousand four hundred eighty చూడండి ఇక్కడ ఎయిటీ అంతే. సో కాబట్టి nine thousand four hundred eight zero. ఓకేనా? ఇలా చేయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం కూడా అంతే. సో ఏం చేయాలి, బ్యాక్ నుంచి రాసుకుందాం. ఫస్ట్ ఏమన్నా వన్స్ ప్లేస్లో టూ ఉంది, టెన్స్ ప్లేస్లో త్రీ ఉంది. నెక్స్ట్ తీసుకోండి ఇక్కడ సెవెన్ నైన్ ఎయిట్ సెవెన్, ఇక్కడ నైన్ వన్ సెవెన్. సో ఈ మూడు నెంబర్స్ని మనం యాడ్ చేయాలి. యాడ్ చేయాలంటే చూడండి ఇక్కడ nine plus nine eighteen, one ఇక్కడ తీసుకోండి, ఎయిట్ ఇక్కడ వేసేసి. ఓకేనా? ఇక్కడ చూడండి ten ten eleven fourteen, one ఇక్కడ ఫోర్. ఓకేనా? ఇట్లా తీసుకుంటే ఎయిట్ ప్లస్ ఎయిట్ సిక్స్టీన్, ఇక్కడ వన్ తీసుకోండి, ఇక్కడ సిక్స్. సో మనకి ఇక్కడ seven plus one eight, eight thousand six hundred forty eight, eight thousand six hundred forty eight. So answer is. ఓకేనా? ఈజీగానే ఉంటుంది కదా. మీరు రాసేటప్పుడు వన్స్ అన్ని లైన్కు ఇట్లా వన్స్ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్ అన్నీ రాసుకుంటే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లం చూడండి. ఫిఫ్త్ ప్రాబ్లంలో కూడా మనకి వన్స్ ప్లేస్ నుంచి రాసుకోవాలి. వన్స్ ప్లేస్లో ఏముంది ఇక్కడ త్రీ ఉంది, త్రీ ఇక్కడ ఒక త్రీ రాసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, వెనక నుంచి రాసుకోవాలి, ఎయిట్ ఎయిట్ సిక్స్ ఎయిట్. ఓకేనా? థర్డ్ తీసుకుంటే ఏమైంది, ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్. ఓకేనా? ఈ మూడింటిని మనం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అన్ని ప్లస్లే కాబట్టి. యాడ్ చేయాలంటే చూడండి ఈ మూడు యాడ్ చేసుకుంటే ఏమవుద్ది, ఇక్కడ ten eleven four fifteen, one ఇక్కడ వేసుకొని ఇక్కడ ఫైవ్ వేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూడండి సెవెన్ త్రీ టెన్ నైన్టీన్, ఇక్కడ వన్ పెట్టుకోండి, ఇక్కడ నైన్ పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ చూడండి సిక్స్ సిక్స్ చూడండి ట్వెల్వ్ ప్లస్ వన్ థర్టీన్, ఇక్కడ వన్ తీసుకోండి, ఇక్కడ త్రీ తీసుకోండి. ఎయిట్ ప్లస్ ఎయిట్ ఇక్కడ ఎయిట్ కదా, ఇది సిక్స్టీన్, ఎంత వచ్చింది sixteen thousand three hundred ninety five, sixteen thousand three hundred ninety five. So answer is. ఓకేనా? నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే decimals తీసుకుందాం. decimals అంటే ఏంటి, పాయింట్లు. పాయింట్లు అన్ని తీసుకొని పాయింట్తో ఉన్నటువంటి ఎడిషన్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు మామూలు ఎడిషన్స్ ఫైవ్ చేసాం కాబట్టి డెసిమల్ ఎడిషన్స్ కూడా ఒక ఫైవ్ చేద్దాం. నెక్స్ట్ సిక్స్త్ ప్రాబ్లం చూడండి.
చూడండి నెక్స్ట్ సిక్స్త్ ప్రాబ్లం ఏమన్నా అంటే పాయింట్స్ ఉన్నాయి. Two point one four plus one point zero five. ఓకేనా? అంటే ఏం చేయాలంటే మనం పాయింట్ పెట్టుకేసుకొని పాయింట్కి రైట్ సైడ్ ఉన్నవి లెఫ్ట్ సైడ్ ఉన్నవి రాసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి పాయింట్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఏముంది, రైట్ సైడ్లో వన్ ఫోర్, లెఫ్ట్ సైడ్లో టూ ఉంది, అంటే టూ పాయింట్ వన్ ఫోర్. అట్లా ఇది కూడా ఏం చేయాలి, ఈ పాయింట్ కింద పాయింట్ పెట్టేసుకొని రైట్ సైడ్లో ఏముంది, జీరో ఉంది, ఇక్కడ ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఏముంది వన్ ఉంది. సో పాయింట్కి రైట్ సైడు లెఫ్ట్ సైడ్ ఉన్నవి నీట్గా ఇట్ ఇక్కడ నుంచి రాసుకెళ్ళాలి, పాయింట్ తర్వాత నుంచే రాసుకెళ్ళాలి. అప్పుడు ఈ రెండింటిని యాడ్ చేసుకోవాలి. ఎడిషన్ కాబట్టి ప్లస్ కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ నైన్, ఇక్కడ వన్, పాయింట్ కింద పాయింట్ పెట్టుకుంటే three point three point one nine ఇది. సో మనకు పాయింట్లు వచ్చినప్పుడు ఎడిషన్ ఎలా చేయాలో ఈజీగా ఉంది కదా. నెక్స్ట్ సెవెంత్ ప్రాబ్లం చూడండి. సో నెక్స్ట్ ఈ పాయింట్లు ఇచ్చినటువంటి ఎడిషన్స్ కూడా అంతే. చూడండి ఇక్కడ మూడు ఉన్నాయి కదా, మూడు నెంబర్స్. పాయింట్ పెట్టేసుకొని right side right side left side left side. చూడండి ఇక్కడ వన్ సెవెన్, ఇక్కడ ఫైవ్ త్రీ, అంటే thirty five point one seven పెట్టుకొని నెక్స్ట్ సెకండ్ అది రాసేటప్పుడు పాయింట్ కింద పాయింట్ పెట్టుకొని రైట్ సైడ్లో ఉన్నటువంటి టూ ఫోర్ ఇలా రాసుకొని లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటిది నైన్ ఇట్ రాసేసుకోవాలి. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ జీరో పెట్టుకోవచ్చు, ఏం లేకపోతే జీరో పెట్టుకోవచ్చు. అలా ఇక్కడ చూడండి పాయింట్ కింద పాయింట్ పెట్టండి, లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి సిక్స్, ఇక్కడ టూ, దీని ఎదురుగా వస్తుంది టూ. ఇక్కడ చూడండి ఇక్కడ ఏముంది, దీని ఎదురుగా జీరో త్రీ. సో పాయింట్కి రైట్ సైడు లెఫ్ట్ సైడ్ ఉన్నవి పెట్టుకొని ఎడిషన్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మొత్తం యాడ్ చేసుకున్నాం అనుకోండి, seven three ten fourteen, four కలుపుకుంటే వన్ ఇక్కడ పెట్టుకొని ఫోర్ ఇక్కడ. సో ఈ మొత్తం యాడ్ చేసుకుంటే ఎంత, టూ త్రీ ఫోర్, పాయింట్ కింద పాయింట్ వచ్చేస్తుంది, ఇంకేం మార్చే పని లేదు. ఇక్కడ చూడండి ఇక్కడ ఇక్కడ ఏమైంది, ఇక్కడ నైన్ నైన్ను five fourteen, fourteen plus six twenty, two ఇక్కడ పెట్టుకొని జీరో. ఓకే, ఇక్కడ యాడ్ చేసుకుంటే seven, seventy point four four ఇది ఆన్సర్. ఓకేనా? సో పాయింట్ కింద పాయింట్ పెట్టుకొని right side right side left side left side రాసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఏం లేకపోతే ఇక్కడ జీరోస్ పెట్టేసుకోవచ్చు, జీరోస్ పెట్టుకోవటమే ఇంక అంతే, మనకి ఏం లేకపోతే ఈజీగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లం చూడండి. చూడండి మనకి నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లంలో కూడా మనకి ఏం చేస్తాడంటే ఫోర్ నెంబర్స్ ఇచ్చాడు. సో రాద్దాం. ఇక్కడ చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు, three point three point two zero. ఓకేనా? నెక్స్ట్ రాసుకునేటప్పుడు ఏం చేయాలి, పాయింట్ కింద పాయింట్ పెట్టుకొని రైట్ సైడ్లో ఉన్నటువంటివి సిక్స్ సెవెన్ వేసుకొని లెఫ్ట్ సైడ్లో చూడండి ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ వన్ ఇక్కడ వేసుకోవాలి. ఓకేనా? పాయింట్ తర్వాత టూ ప్లేసెస్, పాయింట్ ఇటు సైడ్ రైట్ సైడ్ రెండు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్. అలా ఇక్కడ చూడండి థర్డ్ తీసుకునేటప్పుడు పాయింట్ కింద పాయింట్ పెట్టండి, రైట్ సైడ్లో జీరో ఎయిట్, లెఫ్ట్ సైడ్లో ఓన్లీ జీరోనే, ఇక్కడ ఏం లేదు, ఇక్కడ మనం జీరోస్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా నో ప్రాబ్లం. ఇక్కడ చూడండి ఇక్కడ పాయింట్, ఇక్కడ నైన్ టూ, ఇక్కడ జీరో.
ఓకేనా? లెఫ్ట్ సైడ్లో జీరోనే ఉంది, రైట్ సైడ్లో నైన్ టూ. ఈ నాలుగు నెంబర్స్ని యాడ్ చేయడం చూడండి ఒకసారి. ఇవన్నీ యాడ్ చేసుకుంటే చూడండి, eight two ten seven seventeen, one ఇక్కడ పెట్టుకోండి, సెవెన్ ఇక్కడ, టెన్ సిక్స్టీన్ ఎయిటీన్, ఇక్కడ వన్ పెట్టుకోండి, ఇక్కడ ఎయిట్, ఫైవ్ త్రీ ఎయిట్ అను ఇది వన్ నైన్, ఇక్కడ వన్. సో ఈ పాయింట్ కింద కరెక్ట్గా పాయింట్ పెట్టేసి nineteen point nineteen point eight seven. So answer is ఇక్కడ రాస్తున్నా చూడండి, nineteen point eight seven. So మనం చేయాల్సింది ఏంటి, decimals పాయింట్స్ ఇచ్చినప్పుడు పాయింట్ పెట్టుకొని రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చక్కగా దీని కింద అది రాసుకోండి. ఒకవేళ ఇక్కడ మీకు ఇక్కడ ఏమైనా కన్ఫ్యూజ్గా ఉంటే ఇక్కడ జీరోస్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ జీరోస్ పెట్టుకుంటే మీకు అన్ని లైన్లో ఉంటాయి. మొత్తం ఫోర్ ఫోర్ లైన్స్ వచ్చింది. సో పాయింట్ కింద మాత్రం పాయింటే ఉండాలి. సో ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఇది కరెక్ట్గా దేని కింద అది దీని కింద వేసుకుంటే మనకి నైన్టీన్ పాయింట్ ఎయిట్ సెవెన్. ఓకేనా? నెక్స్ట్ నైన్త్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ నైన్త్ ప్రాబ్లంలో కూడా ఫోర్ నెంబర్స్ ఇచ్చాడు. ఫోర్ నెంబర్స్ ఇచ్చినా కూడా చూడండి, ఫస్ట్ది వన్ పాయింట్ జీరో త్రీ ఇలా వేసుకోండి. నెక్స్ట్ వేసేటప్పుడు ఏంది, జీ పాయింట్ కింద పాయింట్ పెట్టుకొని రైట్ సైడ్ చూడండి ఫోర్ ఫైవ్ టూ, లెఫ్ట్ సైడ్లో ఎంత ఉంది, జీరో ఉంది. ఫస్ట్ ప్లేస్ కాబట్టి జీరో పెట్టేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ కింద పాయింట్ పెట్టుకొని జీరో ఎయిట్, ఇక్కడ ఏం లేదు. అలాగే నెక్స్ట్ ఇటు పక్కన ఏముంటుంది, జీరో ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫోర్త్ పాయింట్ పెట్టుకొని ఇక్కడ నైన్ టూ, ఇక్కడ జీరో. సో మనకి ఎక్కడైతే ఏమైతే ప్లేస్ లేవో అక్కడ మనం జీరోస్ పెట్టుకోవచ్చు, వాటి యొక్క ప్రాబ్లమ్స్ ఏమవదు. అన్ని ఫోర్ లైన్స్ వచ్చినాయి, one two three four lines. ఓకేనా? సో ఇవన్నీ కూడా యాడ్ చేస్తే ఇక్కడ చూడండి two eight plus two ten, ఇక్కడ ఎయిటీన్ కాబట్టి ఇక్కడ వన్ పెట్టుకొని ఇక్కడ ఎయిట్ పెట్టుకొని, nine plus one ten plus four fourteen, ఇక్కడ వన్ పెట్టుకొని ఇక్కడ ఫోర్, పాయింట్ కింద పాయింట్ ఏ పెట్టాలి. ఇక్కడ one plus one two, two point four eight two. So answer is two point four eight two. చూడండి టూ పాయింట్ ఫోర్ ఎయిట్ అంటే పాయింట్లు వచ్చినప్పుడు కూడా మనం ఈజీగా ఎడిషన్స్ని చేసేయచ్చు. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ ప్రాబ్లం టెన్త్ చూడండి. చూడండి నెక్స్ట్ టెన్త్ ప్రాబ్లం ఏం చేశాడంటే ఇక్కడ thirteen plus one point eight five plus three point five two one plus five fifteen point two అని ఇచ్చాడు. సో ఇక్కడ పాయింట్ లేదు కదా, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇట్లా పాయింట్ లేనప్పుడు థర్టీన్ పాయింట్ మనకి ఇక్కడ జీరో ఉన్నట్టే, పాయింట్ జీరో పెట్టుకో. థర్టీన్ అన్నా థర్టీన్ పాయింట్ జీరో అన్నా కూడా ఈక్వలే, దీనికి వాల్యూ ఉండదు. ఈ పాయింట్ మనం ఎందుకు పెట్టుకున్నామంటే ఇవన్నీ కూడా యాడ్ చేయాలి కాబట్టి. సో ఇక్కడ మనం పాయింట్ కింద పాయింట్ తీసుకొని పాయింట్కి రైట్ సైడ్న ఎయిట్ ఫైవ్, లెఫ్ట్ సైడ్న వన్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ కింద పాయింట్ పెట్టుకొని ఫైవ్ టూ వన్, ఇక్కడ త్రీ ప్లేసెస్ ఉన్నాయి పాయింట్ తర్వాత. ఇటు సైడు లెఫ్ట్ సైడ్ త్రీ ఉంది. సో ఇక్కడ చూడండి పాయింట్ కింద పాయింట్ పెట్టుకోండి, రైట్ సైడ్లో టూ, లెఫ్ట్ సైడ్లో చూడండి ఇక్కడ ఎంత వచ్చిందో ఫైవ్, దీని కింద వన్, ఇంకొక ఫైవ్. ఇవన్నీ మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు, దేని కింద అది రాసుకోవాల్సిందే మీరు చక్కగా. మీకు కన్ఫ్యూజ్గా ఉంటే ఏం చేయాలి, జీరోస్ పెట్టేసుకోండి, అన్ని జీరోస్ పెట్టేసుకోవడమే. అప్పుడు ఏ లైన్కి ఆ లైన్ ఉంటుంది, అవసరం లేకపోయినా మీరు చేసేయచ్చు. దూరం దూరంగా రాసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు పాయింట్ తర్వాత మూడు ప్లేసులు పెట్టాం, పాయింట్ ఇటు right side left side three three places వచ్చినాయి. ఇప్పుడు ఈ మొత్తం యాడ్ చేసాం అనుకోండి, చూడండి ఇక్కడ ఇక్కడ యాడ్ చేస్తే వన్, ఇక్కడ యాడ్ చేస్తే సెవెన్, ఇక్కడ చూడండి ఇక్కడ యాడ్ చేస్తే ten plus five fifteen, fifteen అంటే ఇక్కడ వన్ వేసుకొని ఇక్కడ ఫైవ్ వేసుకోవాలి. ఈ పాయింట్ ఎదురుగా పాయింటే పెట్టుకోవాలి, ఈ పాయింట్ ఏం మారదు ఇంకా. సో ఇక్కడ తీసుకోండి, ఇక్కడ six plus three plus three six plus seven eight nine ten thirteen, one తీసుకొని ఇక్కడ ఇక్కడ థర్టీన్. ఓకేనా, చూసుకోండి థర్టీన్ ఎయిట్ టెన్ థర్టీన్, ఈరోజు వన్ టూ త్రీ, ఇక్కడ త్రీ, ఇక్కడ చూడండి ఇక్కడ ఏం లేదు, ఫైవ్ ఒక్కటే ఉంది, five five hundred thirty three చూడండి five hundred thirty three point five seven one. So answer is ఇదనమాట టెన్లో. అంటే ఏంటి, decimals వచ్చినప్పుడు పాయింట్ వచ్చినప్పుడు మనం ఎలా చేయాలి అనేది నేను చెప్పాను. సో మీ అందరికీ కూడా చాలామంది విద్యార్థులు ఎడిషన్స్ నుంచి చెప్పమన్నారు కాబట్టి మళ్ళీ PART-5 ఎడిషన్ నుంచి స్టార్ట్ చేశాను. Part one, part two, part three, part four చూడండి. PART-1, PART-2లో ప్లస్ are minus into ఎలా చేయాలో ఉంది. సో అవన్నీ మీరు చేస్తే మీకు అర్థమవుతుంది. సో ప్రకాష్ అన్న యాప్ని మీ అందరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. కూడికల నుంచి అంటే ఎడిషన్స్ నుంచి మీ అందరికీ చెప్తూ ఉంటాను. ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్, డివిజన్స్ ఇవన్నీ కూడాను decimals లో మళ్ళీ పాయింట్తో ఎలా చేయాలి, డివిజన్ ఎలా చేయాలి పాయింట్ ఉన్నప్పుడు, అవన్నీ కూడా నేను మీకు ఒక్కొక్క పార్ట్ చెప్తూ ఉంటాను. ఈ పార్ట్ అన్నీ కూడాను టెన్ వరకు మీ అందరికీ చెప్పడానికి చేస్తుంటాను. నెక్స్ట్ మనం పార్ట్ సిక్స్లో కలుసుకుందాం. ఇట్లు మీ ప్రకాష్ అన్న.